సంగారెడ్డి జిల్లా ఐఐటి హైదరాబాద్ ప్రాంగణం 2 రోజులుగా అక్షరాల వెలుగులతో కలకల్లాడుతోంది. విజ్ఞానం, సాహిత్యం, పరిశోధనలకు వేదికగా నిలిచే ఐఐటి హైదరాబాద్లో బుక్ ఫెయిర్ను నిర్వహిస్తున్నారు. IIT Hyderabad director BS మూర్తి ముఖ్య అతిథిగా హాజరై బుక్ ఫెయిర్ను ప్రారంభించారు. పుస్తకాలు కేవలం చదవడానికి మాత్రమే కాదు, ఆలోచనలకు దారితీసే ఆయుధాలని పేర్కొన్నారు. 80,000కు పైగా పుస్తకాలను ప్రదర్శనలో ఉంచామని ఐఐటిహెచ్ డిప్యూటీ లైబ్రేరియన్ మల్లికార్జున్ తెలిపారు. పూణే, ముంబై, కలకత్తా, ఢిల్లీలతో పాటు విదేశాలకు చెందిన పబ్లిషర్లు సైతం తమ పుస్తకాలను ప్రదర్శనలో పెట్టారని వివరించారు.
ఈవెంట్ వల్ల ఉపయోగం ఏంటంటే పిల్లల యొక్క ఒక పఠనాసక్తిని పెంచడమే కాకుండా వాళ్ళలో ఎలాంటి సబ్జెక్ట్ పైన ఒక అవగాహన పెంచడానికి ఏర్పాటు చేసేటువంటి ఒక ఎగ్జిబిషన్. దీంట్లో చాలా రకమైన ప్రపంచంలో గొప్ప గొప్ప పబ్లిషర్స్ యొక్క బుక్స్ అన్ని కూడా డిస్ప్లే చేయడం జరిగింది. అంతేకాకుండా మా యొక్క ఫ్యాకల్టీ అంటే ఎవరైతే ప్రొఫెసర్స్ ఇక్కడ ఉన్నారో వాళ్ళన్ని పబ్లికేషన్స్ కూడా కవర్ చేయడం జరిగింది. ఈవెన్ బయట వాళ్ళు కూడా దీన్ని విజిట్ చేయొచ్చు. అదొక అవకాశంగా కల్పిస్తున్నాను.
ఈ బుక్ మాస్టర్ స్టూడెంట్స్ కోసం రాసింది. ఇది ఎంఎస్సి స్టూడెంట్స్కి లాస్ట్ సెమిస్టర్ లేకపోతే థర్డ్ సెమిస్టర్లో వచ్చేటువంటి వెరీ చాలా ఇంపార్టెంట్ అయిన కోర్సు. ఇంకా ఫర్దర్గా రీసెర్చ్ ఏమైనా చేయాలనుకున్న ఏరియాలో it's a very important book. And ఈ బుక్ ఎలా రాసామంటే టీచర్ లేకుండా స్టూడెంట్స్ చదవగలుగుతారు.